రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల్ని మరింత లోతుగా పరిశీలించిన తర్వాతే మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రుల బృందం ఇచ్చిన నివేదికను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి అనర్హులకు ఒక్కరికి కూడా లబ్ధి చేకూరకుండా చూసేందుకు పకడ్బందీగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇవాళ ప్రారంభం కావలసిన రాజీవ్ యువ వికాసం ప్రక్రియను వాయిదా వేశారు. కేబినెట్లో చర్చించిన తర్వాత ముందుకెళ్లాలని నిర్ణయించారు.
హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సమీక్ష నిర్వహించారు. ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్దత, రాజీవ్ యువ వికాసంపై మంత్రులు అందించిన నివేదికపై సమావేశంలో చర్చించారు. రాజీవ్ యువ వికాసం పథకానికి ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు అందాయని, అనర్హులకు లబ్ధి చేకూర్చకుండా చూడాలని పెద్ద ఎత్తున వినతులు వచ్చాయని మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకంలో ఎంపికైన వారికి ఇవాళ మంజూరు పత్రాలు ఇవ్వాలని తొలుత ప్రభుత్వం భావించింది. ఈ మేరకు కేటగిరీ వన్ టూలో ఎంపికైన వారికి మంజూరు పత్రాలు సిద్ధం చేసింది. పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతోంది. పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలను ప్రకటించాలని సీఎం నిర్ణయించారు. మరింత లోతుగా విశ్లేషించి అర్హులను గుర్తించాలని స్పష్టం చేశారు. ఒక్క అనర్హుడికి కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరవద్దన్నారు. ఈ అంశంపై ఈ నెల ఐదున కేబినెట్లో చర్చించాలని సమావేశంలో నిర్ణయించారు. ఉద్యోగుల సమస్యలపై నియమించిన కమిటీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అధికారులు ఇప్పటికే నివేదిక అందించారు. ఆ నివేదికపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు వివరించారు. కేబినెట్లో చర్చించి సమస్యల పరిష్కారంపై ఎలా ముందుకెళ్లాలో నిర్ణయం తీసుకోనున్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను సమర్థంగా నిర్వహించేలా చర్యలు తీసుకున్నందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మంత్రులు అభినందించారు. రేషన్ కార్డులు, కాళేశ్వరం ప్రాజెక్టులపై విజిలెన్స్, ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికలపైన చర్చించినట్లు తెలిసింది.